Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good morning all of you. శ్రీమాత్రే నమః. ఏంటి కార్డ్స్ ఇలా? ఓకే, ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఏంటి చెక్ చేద్దాం. ఓకేనా? శ్రీమాత్రే నమః. Four of Pentacles, Three of Cups, Ace of Cups, నిన్న బ్లర్ వచ్చిందండి వీడియో, సారీ నేను చూసుకోలేదు. ద వరల్డ్తో ఉన్న సిచ్యువేషన్ ఏదైనా సరే, మిమ్మల్ని ఎవరైనా మోసం చేస్తున్నా, లేదనుకుంటే మీరు మనీ పరంగా ఎక్కడైనా నష్టపోయినా, ఎక్కడైనా మీరు ఎవరి చేతిలోనే చీటింగ్ అయినా, లేదనుకుంటే మీ సిచ్యువేషన్ ఏదేమైనా ఒక గుడ్ సైకిల్ కానీ బ్యాడ్ సైకిల్ కానీ ఏదో ఒక సైకిల్ మాత్రం ఎండ్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. ఓకేనా? సెవెన్ ఆఫ్ స్వార్డ్స్తో మీ లైఫ్లో మిమ్మల్ని మోసగించిన వాళ్ళు, మీ మనీ తీసుకెళ్ళిన వాళ్ళు, మీరు నమ్మించి మీకు ద్రోహం చేసిన వాళ్ళు, ఓకే, మీకు మాయ మాటలు చెప్పేసేసి మీ ఎమోషన్స్ని కానీ మనీ కానీ ఏదైనా మీ దగ్గర నుంచి తీసుకెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉండుంటే వాళ్ళు భయపడిపోతున్నారు. ఎందుకు అని అంటే చూస్తున్న మా వ్యూవర్స్ మిమ్మల్ని, మీ ఎదుగుదలని, వాటెవర్ ఏదైనా సరే మీ లైఫ్లోకి మళ్ళీ వాళ్ళు రావాలనుకుంటున్నారు, ఆలోచిస్తున్నారు మీ లైఫ్లోకి రావాలని. ఎందుకు అంటే వాళ్ళు అలా చేసేది లేకుండే అలాంటి సిచ్యువేషన్లో అలా చేశాను, అలా చేయకుండా ఉంటే బాగుండేదేమో అనుకుంటున్నారు. అనుకొని మీ జీవితంలోకి రావాలనుకుంటున్నారు. రావడానికి వాళ్ళు భయపడుతున్నారు.
ధైర్యం చేయలేకపోతున్నారు. ఒక క్లారిటీ లేకుండా పోయింది వాళ్ళకి. మీ ముందుకు వస్తే మిమ్మల్ని చీట్ చేసినందుకు, మనీ పరంగా అయినా సరే, ఏ పరంగా అయినా సరే చీట్ చేసినందుకు మీరు ఏమంటారో, మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో అని చెప్పేసి వాళ్ళు భయపడుతున్నారు. కింగ్ ఆఫ్ కప్స్తో మీరు ఒక క్లారిటీగా, క్లియర్గా మీరు ఉంటారు. ఓకేనా? అయితే చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఏంటి అంటే ఫోర్ ఆఫ్ పెంటికల్స్తో ఒక పొసెస్నెస్, ఒక వర్క్ పరంగా కానీ, కెరియర్ పరంగా కానీ, లవ్ పరంగా కానీ మీకు ఫుల్ఫిల్మెంట్ లేదు, అది మీకు సరిపోవట్లేదు. ఎందుకు అని అంటే, దేనికి అని అంటే, నేను నాకు ఇంత చేస్తున్నాను, అంత చేస్తున్నాను, అంత కష్టపడుతున్నాను, ఇంత కష్టపడుతున్నాను, అయినా కూడా నాకు ఎక్కడి నుంచి ఏది లేదు, నాకు సరిపోవట్లేదు, నా కళ్ళ ముందు వాళ్ళు ఇలా ఉన్నారు, వాళ్ళు అలా ఉన్నారు అని చెప్పేస్తానని మీకు ఒక పొసెస్నెస్. అయితే న్యూచురల్గా మీరు మీ ఫ్రెండ్స్ ఎవరైనా కలుస్తారు ఈరోజు. మీ ఫ్రెండ్స్తో ఒక చిన్న పార్టీ సెలబ్రేషన్ చేసుకుంటారు. మీ ఫ్రెండ్స్తో చిన్ననాటి ముచ్చట్లు ముచ్చటించుకుంటారు. మీ కొలీగ్తో కానీ, మీ ఫ్రెండ్స్తో కానీ, మీ పార్ట్నర్తో కానీ ఒక చిన్న సెలబ్రేషన్ చేసుకుంటారు ఈరోజు చూస్తున్న మా వ్యూవర్స్. ఓకేనా? అయితే ఆ ఏస్ ఆఫ్ కప్స్తో ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు. ఆ పర్సన్తో మీరు న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. కెరియర్ పరంగా న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మనీ గ్రోత్ మా చూస్తున్న మా వ్యూవర్స్లో మనీ గ్రోత్ చాలా ఎక్కువగా ఉంది. ఓకేనా? ఎమోషన్స్, ప్రేమ ఏవైనా మీకు ఎక్కువనే చూస్తున్న మా వ్యూవర్స్కు. మీకు లాంగ్ డిస్టెన్స్ మీ ఫ్రెండ్స్ కానీ, మీ పార్ట్నర్ కానీ ఎవరినో మీరు మీట్ అవ్వబోతున్నారు, వాళ్ళు మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీరు చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ మీకు ఒక చిన్న ప్రపోజ్ తీసుకొని రాబోతున్నారు. మీకు ఒక గిఫ్ట్ లాంటిది ఇవ్వబోతున్నారు. మీ లైఫ్లోకి రావాలని చూస్తున్నారు. ఓకేనా? ఈరోజు ఖచ్చితంగా ఎవరినో కలుస్తారు. ఓకే. అయితే నైట్ ఆఫ్ వాండ్స్తో మీకు ఒక చిన్న ఆఫర్ రాబోతుంది. ఆఫీస్ పరంగా కానీ, కెరియర్లో కానీ, ఫ్యామిలీలో కానీ ఏదో ఒక రకంగా మీకైతే ఒక ఆఫర్ రాబోతుంది. ఓకేనా? ఒక చిన్నపాటి ఆఫర్ రాబోతుంది. ఏస్ ఆఫ్ వాండ్స్తో ఒక passionate new beginning, growth, money ఇవన్నీ మీకు ఖచ్చితంగా మీ లైఫ్లోకి రాబోతున్నాయి ఈరోజు. లాంగ్ డిస్టెన్స్ నుంచి మీరు చూస్తున్న మా వ్యూవర్స్ కానీ, మీరు కానీ జర్నీ చేయాలనుకుంటున్నారో, లేదనుకుంటే మీ దగ్గరికి ఎవరైనా జర్నీ చేసుకొని రావాలనుకుంటున్నారో, మీరు ఎవరికోసమో వెయిట్ చేస్తుంటే ఆ వెయిట్ చేసే దానికి ఫలితం రాబోతుంది. ఓకేనా? అయితే క్వీన్ ఆఫ్ పెంటికల్స్తో మీకు అబండెన్స్ రాబోతున్నాయి. మీరు ఏదైనా మనీ ఎక్కడన్నా ఇన్వెస్ట్ చేయాలనుకున్నా, లేదనుకుంటే మీరు ఏదైనా కొనుగోలు చేయాలనుకున్నా, లేదనుకుంటే చూస్తున్న మా వరుస కొన్ని సీనియర్స్లో ప్రెగ్నెన్సీ కోసం వెయిట్ చేస్తున్నారు. మీరు కన్సీవ్ అయ్యారు అన్న మాట, మీకు కన్సీవ్ అయ్యారు అని చెప్పేసానని 5 మినిట్స్లో చేస్తాను. కన్సీవ్ అయ్యారన్నమాట మీకు ఒక స్వీట్ న్యూస్ వస్తుంది ఖచ్చితంగా. మీకు ఒక ఏంటి అంటే ఒక బ్యాలెన్స్ రాబోతుంది మీ లైఫ్లో. ఓకేనా? ఇలా మీకు ఈ ఫోర్ ఆఫ్ పెంటికల్స్కి నేను క్లారిఫికేషన్ తీస్తాను. ఎస్, బ్యాలెన్స్ రాబోతుంది, ఒక ఆఫర్ రాబోతుంది మీకు. ఫోర్ ఆఫ్ పెంటికల్స్తో పొసెసివ్నెస్ ఉంటే టూ ఆఫ్ పెంటికల్స్తో ఒక బ్యాలెన్స్ రాబోతుంది. మీ పొసెసివ్నెస్ తగ్గుతుంది. ఒక మెచ్యూరిటీ కాకుండా ఇన్మెచ్యూర్గానే ఇంకా కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్ ఇన్మెచ్యూర్గానే ఆలోచించబోతున్నారు. ఓకేనా? ఈరోజు రకరకాలుగా ఇలా అయితే మీకైతే ఉండబోతుంది. శ్రీమాత్రే నమః. చెప్పండి ఏంజల్స్, చెప్పండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. ఈరోజు ఇంకెలా ఉండబోతుంది? రొమాన్స్. మీ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్ నుంచి వస్తారు, కలుస్తారు. Don't stop, ఏది ఆపొద్దు. 1 సెకండ్. ఎస్, ఓకేనా? బాటమ్ ఆఫ్ డెక్ మీకు చెప్పడం మర్చిపోతున్నా. ఇంప్రూవింగ్ హెల్త్, కాంప్రమైజ్ అవ్వాలంటే కాంప్రమైజ్. ఎస్, కాంప్రమైజ్ అవ్వండి. ఇదండి ఈరోజు మీకు ఇలా ఉండబోతుంది. మీరు మీ ఫ్రెండ్స్ను కలవాలనుకున్న వాళ్ళు కలుస్తారు, చిన్నపాటి పార్టీ చేసుకుంటారు. మీ పార్ట్నర్కు మిమ్మల్ని అప్రోచ్ అవుతారు, లాంగ్ డిస్టెన్స్ నుంచి వస్తారు. తెలియకుండానే అన్ఎక్స్పెక్టెడ్గా ఒక పాజిటివ్ అయితే రాబోతుంది. ఓకేనా? ఇదండి ఈరోజు మీకు ఇలా జరగబోతుంది. ప్రశాంతంగా ఉండండి. అన్నీ పాజిటివ్గానే కార్డ్స్ వచ్చాయి. I claim this positive reading. Thank you universe, thank you angels. Gratitude చెప్పుకోండి. ఓకేనా? గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ అని చెప్పుకోండి. ఈరోజు పౌర్ణమి. వీడియోలో మళ్ళీ నేను చిన్న రెమెడీ చెప్తాను, నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను. ఓకేనా? చేసుకోండి, టెంపుల్కి వెళ్ళండి, ప్రశాంతంగా ఉండండి. ఓకే, కీప్ స్మైలింగ్. సరే, ఏంటి అని అంటే మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. ఓకేనా? Thank you, bye.